ఈ వ్యక్తి సముద్రంలో తప్పిపోయి తన పిల్లలతో కలిసి మూడు రోజులుగా పడవలో తిరుగుతూ ఉంటాడు. అయితే ఇతడికి అనుకోకుండా ఒక ఐలాండ్ కనపడుతుంది. వెంటనే ఇతడు తన పడవను ఆ ఐలాండ్ వైపు తిప్పుతాడు. అలాగే వీళ్ళు ఆకలితో ఉండడంతో వెంటనే ఆ ఐలాండ్ లోకి పరిగెట్టి అక్కడ దొరికిన ఆహారాన్ని పోగు చేస్తూ ఉంటారు. అప్పుడు ఈ పాప అక్కడ ఉన్న వైన్ డబ్బా చూపించి ఇక్కడకు ఇంతకు ముందు ఎవరో వచ్చి ఉంటారని చెప్తుంది. ఇంతలో ఇతడి పిల్లాడు నీళ్ళలో ఆడుకుంటూ వచ్చి నాకు ఈ పుర్రె దొరికిందని చెప్తాడు. వెంటనే ఇతడు ఈ పుర్రె తీసుకుని దూరంగా విసిరేస్తాడు. అయితే ఇతడు ఈ ఐలాండ్ చుట్టూ చూసేసరికి అంతా సముద్రమే కనపడుతుంది. దీంతో ఇక్కడ నుండి వెళ్లడం అసాధ్యమని కొద్ది రోజులు ఇక్కడే ఉండి బయటపడడానికి ఏమైనా మార్గం చూడాలని అనుకుంటారు. ఎంతలో ఈ పాప ఆ దీవిలోని చెట్టుకు ఉన్న పండ్లను కోసుకుని తింటూ ఉంటుంది. వెంటనే ఈ వ్యక్తి ఈ పాపను ఆపి ఆమె నోట్లో ఉన్న పండ్లను బయటకు తీస్తాడు. ఈ పండ్లలో విషం ఉండవచ్చు, నాకు చెప్పకుండా ఇక్కడ ఏమీ తినొద్దని ఈ పాపను తిడతాడు. అలా కొద్ది రోజులు గడిచేసరికి వీళ్లకు ఈ ఐలాండ్ ఎంతగానో నచ్చుతుంది. అలాగే వీళ్ళు ఇక్కడ ఉండడానికి ఇంటిని కూడా నిర్మించుకుంటారు. అదే విధంగా ఇతడు ఎలా వేటాడాలో కూడా తన పిల్లలకు నేర్పుతాడు. అయితే ఆహారం కోసం దీవిలోకి వెళ్లిన ఇతడికి ఒక జంతువు క్రూరంగా చనిపోయి ఉండడం కనబడుతుంది. వెంటనే ఇతడు అక్కడ నుండి పక్కకు వచ్చేస్తాడు. మరుసటి రోజు ఈ పిల్లలకు తమ తండ్రి చనిపోయి కనపడతాడు. దీంతో ఈ పిల్లాడు వెంటనే తన చెల్లిని తీసుకుని మళ్లీ పడవ ఎక్కి సముద్రంలోకి వెళ్ళిపోతారు. తర్వాత ఏమైందో తెలియాలంటే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.